రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, మరో రెండు రోజులు కొనసాగనున్నటువంటి వానలు, పలు ప్రాంతాల్లో కూడా పొంగి పొర్లినటువంటి వాగులు, వంకలు, లోతట్టు ప్రాంతాల్లో చేరినటువంటి వరద నీరు. మొత్తానికి రాష్ట్రంలో మరో రెండు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఆ, కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ పేర్కొంది. నేడు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, వికారాబాద్ జిల్లాలో ఉరుములు, మెరుపులు, బలమైనటువంటి ఈదురుగాలులతో కూడినటువంటి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని కూడా వివరించింది. ఇక రేపు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని కూడా వివరించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు అయితే పడతా ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మంగళవారం నుంచి కూడా బుధవారం వరకు పలు ప్రాంతాల్లో వర్షాలు దంచికొట్టాయి. ఇక వర్షాలకు పలు చోట్ల వాగులు, వంకలు పొంగి పొర్లాయి. మొత్తానికి ప్రాజెక్టులోకి వరద నీరు కూడా చేరుతోంది. వర్షాలతో పలు చోట్ల సింగరేణిలో బొగ్గు ఉత్పత్తికి కూడా అంతరాయం ఏర్పడింది. వెంకటాపురం తహసీల్ తహసీల్ పరిధిలో అత్యధికంగా ఇరవై ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని కూడా వాతావరణ శాఖ తెలిపింది.